అందరికీ నమస్తే, జై శ్రీరామ్. నేను కళ్యాణ్ శివశక్తి. ఆంధ్రప్రదేశ్లోని అన్నమయ్య జిల్లాలో రాయచోటిలో వీరభద్రస్వామి ఊరేగింపు మీద ముస్లింలు రాళ్ల దాడి చేశారు. ఆ ముస్లింలు వీరభద్రస్వామి ఊరేగింపును అడ్డుకోవడానికి ప్రయత్నం చేశారు. ఇది మొన్న 4వ తారీఖు జరిగినటువంటి సంఘటన. అసలు ఈ సంఘటనకు సంబంధించినటువంటి పూర్వాపరాలు, వాళ్ళు ఎందుకు అడ్డుకోవడానికి ప్రయత్నం చేశారు, దానికి సంబంధించినటువంటి పూర్తి విషయం చెప్తాను. ముందుగా ఒకసారి ఈ వీడియో చూడండి. చూశారు కదా, ఈ సంఘటన జరిగింది రాయచోటిలో. అసలు రాయచోటి అనే పేరు వీరభద్రస్వామి దేవాలయానికి సంబంధించినటువంటి మాన్యము. ఆ ఊరు పుట్టిందే వీరభద్రస్వామి వల్ల. గత 1000 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి దేవాలయము. గత 1000 సంవత్సరాలుగా ఆ స్వామికి ఊరేగింపు జరుగుతూ ఉంది, అదే దారిలో జరుగుతుంది. కానీ కొన్ని రోజుల క్రితము ఆ దారిలో, ఆ ఊరేగింపు జరిగేటటువంటి దారిలో మసీదు కట్టడం వల్ల ఆ మసీదు మీదుగా ఊరేగింపు జరగకూడదు అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి స్థానిక ముస్లింలు, ముస్లిం మత పెద్దలు మాట్లాడడము, ఇంతకుముందు 4-5 సందర్భాల్లో దీని మీద వ్యతిరేకత తీసుకురావడము, ఈసారి ఆ ఊరేగింపు మీద దాడి చేయడం కూడా జరిగింది. అయితే ఈ ఊరేగింపు మీద జరిగినటువంటి దాడి కేవలం ఒక సంఘటన మాత్రమే కాదు, దీని వెనుక ఉన్నటువంటి పూర్వాపరాలు అసలు ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా రాయలసీమ ప్రాంతాలలో ఈ ముస్లిం మెజారిటీ ఎక్కడి నుంచి పెరుగుతున్నారు, వీళ్ళు ఎక్కడి నుంచి మైగ్రేట్ అయ్యి వస్తున్నారు, ఈ ముస్లింలు మెజారిటీగా ఉన్నటువంటి ప్రాంతాలలో ఏ విధమైనటువంటి దాడులు జరుగుతున్నాయి, పోలీసులు కానీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కానీ డీజీపీ కానీ ఎందుకు ఇట్లాంటి సంఘటనల మీద నిర్లక్ష్యం వహిస్తుంది అనేటటువంటి అన్ని విషయాల మీద స్పష్టంగా మాట్లాడుకుందాము. కొంచెం వీడియో పెద్దగా ఉన్నా జాగ్రత్తగా ప్రతి అంశాన్ని చూడండి, అర్థం చేసుకోండి. భవిష్యత్తులో ఇది ఖచ్చితంగా hindu సమాజానికి ఒక కనువిప్పు కావాలి. పోలీస్ డిపార్ట్మెంట్కి కానీ పోలీస్ వాళ్ళ ఆలోచన విధానానికి కూడా ఇది కనువిప్పు కావాలి. అయితే ఈ వీరభద్రస్వామి దేవాలయం ఊరేగింపులో జరిగినటువంటి దాడి అనేది 100కి 200% ప్రీ ప్లాన్డ్, ఫస్ట్ పాయింట్. రెండు, పోలీసుల నిర్లక్ష్యం ఇందులో స్పష్టంగా కనిపిస్తుంది. మూడు, అక్కడ ముస్లిం జనాభా పెరిగింది. వాళ్ళు పెరగడం అంటే అక్కడ ఉన్నటువంటి వాళ్ళే కాదు, వేరే దేశాల నుంచి రోహింగ్యా ముస్లింలు, బంగ్లాదేశ్ నుంచి వచ్చిన ముస్లింలు, బీహార్ నుంచి వచ్చినటువంటి ముస్లింలు చాలామంది ఆ రాయచోటి ప్రాంతంలో, ఆళ్ళగడ్డ ప్రాంతంలో, నంద్యాల ప్రాంతంలో, ఇటు పక్కన నెల్లూరు ప్రాంతంలో, ఉదయగిరి ఇట్లాంటి రాయలసీమలో కొంత కొన్ని సెలెక్టెడ్ ఏరియాస్లో వేరే రాష్ట్రాల నుంచి, వేరే దేశాల నుంచి, బంగ్లాదేశ్ నుంచి, బర్మా నుంచి వచ్చినటువంటి ముస్లింలు అక్కడ తిష్ట వేసుకుని కూర్చున్నారు. ఇది ఎన్ఐఏకి తెలుసు, ఇది పోలీస్ డిపార్ట్మెంట్లో కొంతమందికి తెలుసు, సెంట్రల్ గవర్నమెంట్ ఇంటెలిజెన్స్కి కూడా తెలుసు. అయితే ఈ ముస్లింలు ఎక్కువగా ఉన్నటువంటి ప్రాంతాలలో వీళ్ళు సెలెక్టెడ్గా, టార్గెటెడ్గా హిందువుల మీద, హిందూ సమాజం మీద, దేవాలయాల మీద దాడి చేస్తున్నారు. లాస్ట్ ఇయర్ 2024 డిసెంబర్ 24వ తారీఖు అయ్యప్ప స్వాముల మీద కూడా ఈ రాయచోటిలోనే ఇదే ప్రాంతంలో దాడి జరిగింది. దాన్ని పోలీసులు ఏదో విధంగా మామా అనిపించేసి సద్దుమణిగిచ్చారు. కానీ ఈసారి జరిగినటువంటి దాడి ఏదైతే ఉందో ప్రీ ప్లాన్డ్, రాళ్ళు రువ్వారు, తర్వాత పోలీసుల్ని కొట్టారు, పోలీసుల్ని తన్నారు, పోలీసులు మసీదు దగ్గరికి వెళ్ళి వాళ్ళని కన్విన్స్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తుంటే ముల్లాలు, మౌల్వీలు పోలీసులు మమ్మల్ని మోసం చేశారు, పోలీసుల మీద దాడి చేయండి అని అక్కడ ఉన్నటువంటి స్థానిక ముస్లిం యువకును రెచ్చగొడితే మసీదులోకి వచ్చినటువంటి పోలీసుల మీద చెప్పులతో దాడి చేసినటువంటి సంఘటన రాయచోటిలో జరిగింది. ఇది నేను చెప్పట్లేదు, స్వయంగా పోలీస్ ఎస్పీ గారే చెప్తున్నారు. ఒకసారి పోలీస్ ఎస్పీ గారు చెప్పినటువంటి అంశాన్ని కూడా మీరు ఒకసారి వినండి. విన్న తర్వాత దీన్ని అంశాల వారీగా విశ్లేషిద్దాం.
రాయచోటి పట్టణంలో వీరభద్రస్వామి పారువేటి ఉత్సవం ఊరేగింపులో భాగంగా అటుగా వెళ్తున్నప్పుడు కొంతమంది వివిధ సంఘాలకు చెందిన వాళ్ళు, ఒక సంఘం ఒక పార్టీ అని చెప్పడానికి లేదు, వివిధ సంఘాలకు చెందిన హిందువుల తరపు కొంతమంది దానిలో చేరి కొన్ని నినాదాలు చేయడం, అదేవిధంగా టానా జంక్షన్ దగ్గర ఉన్న మసీదు నుండి కూడా సుమారు దాదాపు ఒక 500 మంది కురవాళ్ళను వేసుకుని అక్కడ చేరి హిందువులను కూడా రెచ్చగొట్టే విధంగా పోలీసులను కూడా కొట్టేదానికి వాళ్ళు రావడం జరిగింది. ఎంతో సమయం మనం పాటిస్తున్నా కూడా దాదాపు 2 గంటల పాటు మా ఉన్నతాధికారులు, ఈవెన్ ఫర్ that matter నేను కూడా స్వయంగా అక్కడ ఉండి పర్యవేక్షిస్తుండగా కూడా వారిని ఎంత బతిమాలినా అక్కడ నుండి వెళ్లకుండా అక్కడే ఉండి పోలీసుల సమయాన్ని అలుసుగా తీసుకుంటూ పోలీసుల్ని అదేవిధంగా అక్కడ ఉన్న ఇతర మతస్థుల్ని కూడా రెచ్చగొట్టే విధంగా గుంపు కింద చేరి దాడి చేయడానికి ప్రయత్నించడం జరిగింది, రాళ్ళు రువ్వడం జరిగింది. అదేవిధంగా హిందువుల తరపు కూడా కొంతమంది ఆ ఊరేగింపులో చేరి ఊరేగింపును అస్తవ్యస్తంగా అక్కడ వీరశైవుల ఉత్సవం అది తీసుకెళ్లే భాగంలో దానికి అసంబద్ధమైన స్లోగన్స్ ఇస్తూ అక్కడ రెచ్చగొట్టే విధంగా ఆ ఏరియాలో ప్రయత్నించడం, పూర్తిగా పీస్ఫుల్ పరిస్థితి ఇప్పుడు ఉంది. దీన్ని చెడగొట్టేదానికి కొద్దిమంది పోలీసులు ఈ క్రమంలో రాళ్ల దాడి చేసే క్రమంలో మమ్మల్ని మేము కాపాడుకుంటూ వాళ్ళలో రాళ్ల దాడి చేసిన వారిని గుర్తించి కొంతమందిని అదుపులోకి తీసుకున్నాం. పోలీసులు అదుపులోకి తీసుకున్న వాళ్ళు ఒకరిద్దరు చనిపోయారని కూడా పుకార్లు లేపడం మా దృష్టికి వచ్చింది. ఈ ఊరేగింపు అసలు దారిలోనే వెళ్ళకూడదు అన్నట్టు, అదొక పబ్లిక్ రోడ్ అయినా కూడా దారిలో వెళ్ళకూడదనే విధంగా ముస్లింలని మరింత రెచ్చగొట్టి వారిని మత కలహాలను రెచ్చగొట్టే విధంగా మాట్లాడిన వారిని అందరి మీద కూడా మేము ఈరోజు కేసెస్ బుక్ చేయడం జరుగుతుంది. సీనియర్ ఆఫీసర్స్ అక్కడికి వెళ్ళి మాట్లాడదామని ఎంతో గౌరవంగా మసీద్ దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా చెప్పులు కూడా వేయడం జరిగింది. సబ్సిక్వెంట్ గా మా వాళ్ళు అక్కడ ఉన్న గుంపుని చెదరగొట్టే క్రమంలో వాళ్ళు రాళ్ళు కూడా పోలీసు వాళ్ళ మీద రువ్వారు. మాకు సంబంధించిన కొన్ని షీల్డ్స్, హెల్మెట్స్ కూడా పగిలినాయి.
సో దాన్ని బట్టి మేము సరైన సెక్షన్స్ వేసి అప్లికబుల్ సెక్షన్స్తో కేసెస్ నమోదు చేస్తాం.
విన్నారు కదా, పోలీసు ఎస్పీ గారు ఎంత స్పష్టంగా చెప్పారో. అక్కడ ఆ ఉత్సవం వెళ్ళేటటువంటి ప్రాంతం ఏదైతే ఉందో, దారి ఏదైతే ఉందో, ఎప్పుడు వెళ్ళేటటువంటి దారి, ఆ దారిలో ఒక మసీదు ఉన్న కారణంగా ఈ ఉత్సవాన్ని ఈ దారిలోకి తీసుకెళ్ళకూడదు అని ముస్లింలు అక్కడ చేస్తున్న డిమాండ్. అయితే ఇది కొన్ని వందల సంవత్సరాలుగా జరుగుతుంది, ఇది మీ అబ్బగాడి సొత్తు కాదు, ఇది రోడ్డు, దీని మీద మేము ఊరేగింపు తీసుకెళ్తాము, మీరు మొన్న మొన్న మసీదు కట్టి మమ్మల్ని ఎందుకు అడ్డుకుంటున్నారని అక్కడ స్థానికంగా ఉన్నటువంటి హిందువుల యొక్క వాదన. సో ఊరేగింపు తీసుకెళ్తున్నటువంటి సందర్భంలో ముస్లింలు వీళ్ళని రెచ్చగొట్టడం, హిందువులు గట్టిగా నినాదాలు ఇవ్వడము, మీరెవరు మమ్మల్ని అడ్డుకోవడానికి నినాదాలు ఇవ్వడం, అక్కడ ఒక వాగ్వాదం జరిగింది. పోలీసులు తోపులాట జరిగింది, పోలీసుల మీద వాళ్ళు దాడి చేశారు, మనోళ్ళని ఆపారు, వాళ్ళని ఆపారు, లాఠీ చార్జ్ చేశారు. అయితే ఇక్కడ మాట్లాడుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే, మీ పోలీస్ డిపార్ట్మెంట్లో ఇంటెలిజెన్స్ ఏం చేస్తుంది, ఎస్పీ స్థాయి అధికారులు, ఇంటెలిజెన్స్ స్థాయి అధికారులు, ఐబీ అధికారులు, సెంట్రల్ ఇంటెలిజెన్స్ అధికారులు ఏం చేస్తున్నారు? ఫస్ట్ 2016లో నెల్లూరులో ఒక పోలీస్ అధికారి ఈ ఉగ్రవాదులు ఏ విధంగా దాడి చేస్తారని ఒక డెమో లాగా ఒక వీడియో చేస్తే 500 మంది ముస్లింలు పోలీస్ స్టేషన్ మీద దాడి చేసి పోలీసుల్ని కొట్టారు. అది మీకు తెలుసు, అది మీ రికార్డ్స్లో కూడా ఉంటుంది. ఎస్పీ గారు వచ్చి క్షమాపణ చెప్పేదాకా మేము ఇక్కడ నుంచి కదలము అని చెప్పేసి డిఎస్పీ మీద, ఎస్ఐల మీద గొడవ పడితే ఎస్పీ గారు పోలీస్ స్టేషన్కి వస్తే రాళ్ళు తీసుకొని ఎస్పీ క్యాన్వాయ్ మీద, ఎస్పీ మీద రాళ్ళు రువితే ప్రాణభయంతో ఎస్పీ పారిపోయాడు. ఇది అక్కడ ఐ విట్నెస్గా ఉన్నటువంటి పోలీసులు చెప్పినటువంటి మాటలు. అదే 2018లో గుంటూరులో వన్ టౌన్ పోలీస్ స్టేషన్ మీద అనుకుంటా 2000 మంది ముస్లింలు ఏకదాటిగా దాడి చేసి 6 మంది కానిస్టేబుళ్లను, 2 పోలీస్ వ్యాన్లను, పోలీస్ స్టేషన్ అద్దాలని ధ్వంసం చేసేసారు. వాళ్ళ మీద కేసులు పెట్టారు. జగన్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆ కేసులు ఎత్తేసే ప్రయత్నం చేశారు. మేము దాని మీద కేసు వేసాం, దానికి స్టే ఇచ్చారు. వాళ్ళ మీద ఇంకా కేసులు కొనసాగుతున్నాయి. రెండో సంఘటన ఇదే విధంగా ఆళ్లగడ్డలో కూడా హిందువుల ఇళ్ల మధ్యలో మసీదు కట్టే ప్రయత్నం చేస్తుంటే స్థానికంగా ఉన్నటువంటి హిందువులు వాళ్ళని వ్యతిరేకించారు, కట్టకూడదని కంప్లైంట్ ఇచ్చారు. రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా వచ్చి ఇది కట్టకూడదు అని చెప్పేసి అక్కడ నోటీసులు అంటించారు. అయినా సరే ఆ మసీదు కడుతుంటే స్థానికంగా ఉన్నటువంటి హిందువులందరూ పోయి కంప్లైంట్ చేసి అడ్డుకుంటే 200 మంది ముస్లింలు వచ్చి హిందువుల మీద దాడి చేశారు. అప్పుడు ఉన్నటువంటి బీజేపీ నాయకుడు బుడ్డా శ్రీకాంత్ రెడ్డి ఆ దాడిని అడ్డుకోవడానికి వెళ్తే అతని వాహనాన్ని తగలబెట్టారు. ఇది ఆళ్లగడ్డలో. నంద్యాలలో ఇదే విధంగా హిందువుల మీద దాడి జరిగింది. రాయచోటిలో ఇది జరిగినటువంటి సంఘటన మూడోది. పోయినసారి ఉత్సవంలో గొడవ చేశారు, మొన్న అయ్యప్ప స్వాముల మీద దాడులు చేశారు డిసెంబర్ 24వ తారీఖు. ఈరోజు వీరభద్రస్వామి దేవాలయం మీద దాడి చేశారు. ఇంతేకాకుండా వైసీపీ ఎమ్మెల్యే గడికోట శ్రీకాంత్ రెడ్డి మీద కూడా ఈ ముస్లిం యువకులు దాడి చేశారు. అతను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అతన్ని కొట్టడానికి వెళ్ళారు, కొట్టారు కూడా. కొట్టిన తర్వాత మళ్ళీ ముస్లిం మత పెద్దలు వెనక నుంచి వచ్చి మా వాళ్ళు చిన్నపిల్లలు, వాళ్ళు ఏదో తెలియక మీ మీద దాడి చేశారు, క్షమించండి అని కాంప్రమైజ్ చేసుకున్నారు. ఇది వైసీపీ ఎమ్మెల్యే కూడా తెలుసు. ఇప్పుడున్నటువంటి ప్రస్తుత టీడీపీ ఎమ్మెల్యే ఈ విషయంలో దొంగలాగా నాకేం సంబంధం లేదు, పోలీసులు నా మాట అయినట్లేదు, అదేదో అనుకోకుండా జరిగినటువంటి సంఘటన అని హిందూ సమాజానికి మద్దతు ఇవ్వకుండా ఒక హిందూ అయి ఉండి తప్పించుకొని తిరుగుతున్నాడు ఇప్పుడున్నటువంటి ప్రజెంట్ టీడీపీ రాయచోటి ఎమ్మెల్యే. ఇలాంటి సంఘటనలు 100 చెప్తాను. కంటిన్యూస్గా రాయలసీమ ప్రాంతంలో ఆంధ్రప్రదేశ్లో ముస్లింలు ఈ విధంగా హిందూ సమాజం మీద ఒక ప్రీ ప్లానెడ్ అటాక్స్, హిందూ సమాజం మీద అనుకోవచ్చు, వాళ్ళ బల ప్రదర్శన చేసేటటువంటి అంశాలలో అనుకోవచ్చు, లేకపోతే వాళ్ళ యొక్క సంఖ్యాబలాన్ని చూపించుకొని మేము ఇంత బలవంతులము, మాది ఈ కాన్స్టిట్యున్సీ లేదా మాది ఈ ప్రాంతం అని చూపించుకునేటటువంటి ప్రయత్నమై ఉండొచ్చు. ఇంతకుముందు పొద్దుటూరులో టిప్పు సుల్తాన్ విగ్రహం పెట్టాలనేటటువంటి ప్రయత్నం కూడా చేశారు. సో వాళ్ళు ఈ విధమైనటువంటి బలప్రయోగాన్ని, బల ప్రదర్శనని చేస్తున్నటువంటి సందర్భంలో ఇది కేవలం ఏదో చిన్న మిస్కమ్యూనికేషన్ ద్వారా జరిగినటువంటి గొడవని కానీ, ఏదో చిన్న మత కలహాలని కానీ, ఏదో చిన్న గొడవ అనేటటువంటి విధంగా పోలీస్ వాళ్ళు కానీ, ప్రభుత్వం కానీ, ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ, డీజీపీ వాళ్ళు కానీ అనుకుంటే ఖచ్చితంగా అది పోలీస్ వాళ్ళ వైఫల్యమే. ఇక్కడ రాయచోటిలో జరిగినటువంటి అంశం ఏదైతే ఉందో దాన్ని విశ్లేషిద్దాం. రాయచోటిలో ఆ ప్రాంతంలో నుంచి ఊరేగింపు తీసుకెళ్ళకూడదు అని ముస్లింలు డిమాండ్ చేశారు. అది పోలీసు వాళ్ళకు ముందే తెలుసు. హిందువులు అదే దారిలో గత 1000 సంవత్సరాలుగా మేము ఉత్సవాన్ని తీసుకెళ్తున్నాము, ఖచ్చితంగా దేవాదాయ శాఖ కూడా దానికి పర్మిషన్ తీసుకుంది, దానికి చీఫ్ గెస్ట్గా ఎస్పీనే పిలిచింది, పోలీస్ ఆఫీసర్స్నే పిలిచింది, సుమారు 100 నుంచి 150 మంది పోలీసులు దానికి బందోబస్తుగా ఉన్నారు. అయితే ఇంత తెలిసిన తర్వాత కూడా పోలీసులు ఎందుకు నిర్లక్ష్యంగా ఉన్నారు అనేటటువంటిది పోలీస్ సమీక్ష చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. పోలీస్ వాళ్ళు ఇదంతా జరిగినటువంటి తర్వాత హిందువుల మీద 200 మంది మీద ఎఫ్ఐఆర్ చేశారు. హిందూ సంఘాలు, బీజేపీ వాళ్ళు నాయకులను, హిందూ యాక్టివిస్టులను, అక్కడ జై శ్రీరామ్ నినాదాలు ఇచ్చినటువంటి వాళ్ళను పోలీస్ వాళ్ళు చేసినటువంటి ఎఫ్ఐఆర్ కానీ ఉన్నటువంటి ఆ కంప్లైంట్ కాపీ చదువుతుంటే నిజంగా ఆ కంప్లైంట్ రాసినటువంటి ఎస్ఐ గారిని చూస్తే నాకు బాధ అనిపించింది. ఎందుకంటే మనసు చంపుకుని ఆ కంప్లైంట్ రాశాడు. ఆయనంట కంప్లైంట్లో స్పష్టంగా రాశారు, ఆయన హిందువుల దగ్గరికి వెళ్ళి మీరు ఏ నినాదాలు ఇవ్వద్దు అంటే జై శ్రీరామ్ జై శ్రీరామ్ అనే నినాదాలు మీరు ఎందుకు ఇస్తున్నారు, నినాదాలు ఇవ్వద్దు అంటే నువ్వెవడిరా మాకు ఇవ్వడానికి అని చెప్పి ఎస్ఐని కింద పడేసి మెడ మీద కాలుతో తొక్కేసిరట. నిజంగా అక్కడ డ్రోన్స్ ఉన్నాయని ఎస్పీ గారే చెప్పారు. నిజంగా అక్కడ వీడియోలు తీసాం మేము అని చెప్పి ఎస్పీ గారే చెప్పారు. మేము ఆ ఫుటేజ్ అంతా విశ్లేషణ చేస్తున్నాం అని చెప్పారు. ఎప్పుడు ఎస్ఐ గారిని కింద పడేసి హిందువులు కాలుతో దొక్కినటువంటి సంఘటన ఎక్కడుంది? మీరు ఎట్లా కంప్లైంట్లో రాసిరు? అందులో ఎస్పీ గారు ఇరు వర్గాలు హిందువులు ముస్లింలు ఇద్దరు పరస్పరం రెచ్చగొట్టుకున్నారు, హిందువులు వీళ్ళని రెచ్చగొట్టారు, ముస్లింలు వీళ్ళని రెచ్చగొట్టారు అని చెప్పేసి ఎస్పీ గారు మాట్లాడారు. సెక్యులర్గా ఒక పోలీస్ ఉన్నతాధికారిగా ఒక వర్గం వాళ్ళే రెచ్చగొట్టారని మాట్లాడరు, సహజంగా రెండు వర్గాల వాళ్ళు రెచ్చగొట్టారనే మాట్లాడతారు. It's quite common. కానీ మనస్సాక్షి అనేది ఒకటి ఉంటుంది కదా సార్. ముస్లింలు దీన్ని ఏ విధంగా ప్రొజెక్ట్ చేసుకుంటున్నారు అంటే, ఇక్కడ ట్వీట్ చూడండి, ఈ దారిలో పర్మిషన్ లేకున్నా కూడా ముస్లింలు ఉన్నటువంటి ప్రాంతంలో నుంచి ఉత్సవాన్ని తీసుకొచ్చారు అంధభక్తులు జై శ్రీరామ్ నినాదాలతో అంటూ ముస్లిం ఒక వీడియో పెట్టాడు. అయితే ముస్లింలు రెచ్చగొట్టినట్టుగా ఉంది, ముస్లింలు పోలీసులతో గొడవపడినట్టుగా వీడియోలు ఉన్నాయి, వాళ్ళు రాళ్ల దాడి చేసినట్టుగా వీడియోలు ఉన్నాయి. కానీ హిందువులు రెచ్చగొట్టినట్టుగా కానీ, హిందువులు పోలీసుల మీద దాడి చేసినట్టుగా కానీ ఒక్క వీడియో అయినా ఉందా ఇప్పటివరకు? 3 రోజులు అవుతుంది, ఎక్కడా ఆ వీడియో బయటపడలేదు. అంటే ముస్లింలు ఎవరి చేతిలో మొబైల్స్ లేవా, వాళ్ళు ఎవరు వీడియో తీయలేదా? నిజంగా హిందువులే రెచ్చగొట్టేది ఉంటే ఖచ్చితంగా ముస్లింలు వీడియో తీసి దాన్ని వైరల్ చేసేవాళ్ళు. కానీ ఎక్కడా అట్లాంటి వీడియోలు లేవు. హిందువులు నిజంగా రెచ్చగొట్టే వాళ్ళే అయితే భారతదేశంలో ముస్లింలు ఉండేవాళ్ళ? ముస్లింల జనాభా ఇంత ఉండేదా? హిందూ సమాజం ఎప్పుడు యాక్సెప్టెన్స్నే కోరుకుంటుంది తప్ప ఈ విధమైనటువంటి మత కలహాలను రెచ్చగొట్టదు, ఈ విధమైనటువంటి గొడవల్ని రేకెత్తదు. వాళ్ళ దగ్గర నుంచి యాక్షన్ వస్తే హిందూ సమాజం నుంచి రియాక్షన్ వస్తుంది గత 1000 సంవత్సరాలుగా. కానీ కేవలం హిందువుల్ని కూడా ఇందులో కలిపేసి ముస్లింలతో జతకట్టి వాళ్ళు రెచ్చగొట్టారు వీళ్ళు రెచ్చగొట్టారు కాదు, అక్కడ హిందువులు ఇచ్చినటువంటి నినాదాలు జై శ్రీరామ్ నినాదాలు, భారత్ మాతాకి జై నినాదాలు, వీరభద్ర స్వామికి సంబంధించిన నినాదాలు, దాన్ని కూడా మీరు మిస్ఇంటర్ప్రిటేషన్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు. దయచేసి మీరు ప్రజలకు సమాధానం చెప్పకపోయినా ఆత్మసాక్షికి సమాధానం చెప్పుకోండి, హిందూ సమాజాన్ని దయచేసి బ్లేమ్ చేయకండి. ఇక్కడ పోలీస్ వాళ్ళు చేసేటటువంటి ప్రయత్నం కానీ ప్రభుత్వం చేసేటటువంటి ప్రయత్నం కానీ ఏంటంటే, కేవలం ఈ సమస్య ఏదైతే ఉందో ఒక చిన్న మత కలహం జరగంగానే వీళ్ళ మీద ఒక 100 మంది మీద, వీళ్ళ మీద ఒక 100 మంది మీద కేసులు పెట్టేసి వాళ్ళని ఒక 10-15 రోజులు జైల్లో పెట్టేసి ఆ సమస్యను అప్పటి మందం చల్లార్చి పైగా డీజీపీకో ఐజీకో ఫోన్ చేసి sir everything is clear, it's peace అని చెప్పేసి చేతులు దులుపుకునేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. కానీ సమస్య మూలాలలో ఉన్నటువంటి ప్రమాదము, అక్కడ తిష్ట వేసుకొని కూర్చున్నటువంటి ముల్లాలు, మౌల్వీలు, రోహింగ్యాలు, బంగ్లాదేశ్ ముస్లింలు వీళ్ళందరినీ గుర్తించి వాళ్ళకు ఒక ఐడి కార్డులు ఇచ్చి వాళ్ళందరితోని కౌన్సిలింగ్ ఏర్పాటు చేసేటటువంటి ప్రయత్నం పోలీస్ వాళ్ళు ఎప్పుడూ చేయట్లేదు. 2018లో గుంటూరు పోలీస్ స్టేషన్ మీద జరిగిన అటాక్లో కానీ, 2016లో నెల్లూరు పోలీస్ స్టేషన్ మీద జరిగినటువంటి అటాక్ కానీ, నిన్న రాయచోటిలో పోలీసుల్ని దారుణంగా దాడి చేశారు, చెప్పులు విసిరేశారు పోలీసుల మీద మసీద్ దగ్గరికి వెళ్తే. అట్లాంటి సంఘటనలో కూడా పోలీసు వాళ్ళు ఇట్లాంటి విషయాల్ని సీరియస్గా తీసుకోవట్లేదు. Because of political pressure అనుకోవచ్చు, లేకపోతే పొలిటికల్ ముస్లిం ఎమ్మెల్సీలు అనుకుని కూడా అనుకోవచ్చు. సో పోలీస్ వాళ్ళు చేయవలసినటువంటి పని కానీ ముందు కానీ తర్వాత కానీ ఇప్పుడు కానీ చేయాల్సింది ఏంటంటే, మాకు హైదరాబాద్లో కూడా మసీదుల ముందు నుంచి ర్యాలీలు వెళ్తాయి, శ్రీరామనవమి ర్యాలీలు వెళ్తుంది, బజరంగ్ దళ్ ర్యాలీలు వెళ్తాయి, తర్వాత హనుమాన్ జయంతి ర్యాలీలు వెళ్తాయి, శివాజీ జయంతి ర్యాలీలు వెళ్తాయి, కరీంనగర్లో వెళ్తాయి, నిజామాబాద్లో వెళ్తాయి. వాళ్ళు 30 to 40% కాదు 80% వాళ్ళే ఉన్నటువంటి ఓల్డ్ సిటీ లాంటి ఏరియాల్లో కూడా, 80% వాళ్ళే ఉన్నటువంటి కరీంనగర్లో కొన్ని ఏరియాలలో కూడా హిందూ సమాజానికి సంబంధించినటువంటి ర్యాలీలు వెళ్తాయి. పోలీసులు చాలా స్ట్రిక్ట్గా వాళ్ళందరినీ పిలుస్తారు, పిలిచి కూర్చోబెడతారు. తెలంగాణ పోలీసులు దీంట్లో అనుభవం ఉంది వాళ్ళకు. స్ట్రిక్ట్గా పిలిచి కూర్చోబెట్టి పీస్ కమిటీ వేస్తారు, మసీదులకు బుర్కాలు వేస్తారు, మసీదులకు బుర్కాలు వేసి ఆ ఏరియాలో గట్టి బందోబస్తు చేస్తారు. ఇలాంటి మత కలహాలు జరగకుండా వాళ్ళు కఠినమైనటువంటి చర్యలు తీసుకుంటారు. ఇక్కడ హిందూ సమాజం కూడా అంతే బలంగా ఉంటుంది. కులాలకు అతీతంగా ఈ ప్రాంతాలలో ర్యాలీ తీసేటటువంటి సమాజం కూడా చాలా బలంగా ఉంటుంది, స్ట్రాంగ్గా ఉంటుంది. ఆ గొడవలు జరగకుండా ముందస్తు చర్యలు పోలీసులు తీసుకోవడం వల్ల కరీంనగర్లో ర్యాలీలకు పోయినాం, మసీదులకు బుర్కాలు వేస్తారు. హైదరాబాద్లో మసీదులకు బుర్కాలు వేస్తారు, నిజామాబాద్లో మసీదులకు బుర్కాలు వేస్తారు. మసీదులకు గుడ్డ కప్పి ఇక్కడ ర్యాలీలు నిర్వహిస్తారు. తెల్లారి తర్వాత మసీదు తీసేస్తారు. మసీదులో యువకులు ఉండకుండా ఆ సమయంలో రాళ్ళు గీళ్ళు ఏమయ్యకుండా పోలీసులు డ్రోన్లు గీన్లు అంతా పెట్టుకొని సెటప్ చేసుకొని ఫుల్ బందోబస్తుతో ఉంటారు. కానీ రాయచోటి పోలీసులు కానీ రాయచోటి ఎస్పీ గారు కానీ ఈ సంఘటనలు ఈ కంటిన్యూస్గా హిందూ సమాజం మీద, హిందూ పండగల మీద దాడులు జరుగుతున్నాయని తెలిసి కూడా ఆయన నిర్లక్ష్యం వహించడమే కాకుండా అక్కడ జరిగినటువంటి దాడిని కేవలం చిన్న మత ఘర్షణలాగా చేసి వాళ్ళ మీద 100 మంది మీద, హిందువుల మీద 100 మంది మీద అన్యాయంగా అక్రమంగా కేసులు బుక్ చేసేసి వాళ్ళని జైల్లో వేసేసి సమస్యని సాల్వ్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇది 100కు 100% తప్పు. మీకు కనుక పూర్తిగా ఎంక్వైరీ చేసి దీని వెనకనున్నటువంటి మూలం, ఆ ముల్లా ఖచ్చితంగా బీహార్ నుంచి వచ్చిండా, జమాతా ఇస్లామీకి సంబంధించినోడా, లేకపోతే హెఫ్జత్కి సంబంధించినోడా, లేకపోతే పిఎఫ్ఐకి సంబంధించినోడా, వాడి బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఆ మసీదులకు సంబంధించిన ముల్లాల బ్యాక్గ్రౌండ్స్ ఏంటి అనేది ఎంక్వైరీ చేయండి. అక్కడ వేరే రాష్ట్రాల నుంచి, వేరే దేశాల నుంచి వచ్చి నివాసం ఉంటున్నటువంటి వాళ్ళు చేసేటటువంటి ప్రయత్నం ఏంటి అది గుర్తించండి. నిజంగా అక్కడే ఉన్నటువంటి ముస్లింలు హిందువుల మీద అంత అగ్రెసివ్గా దాడి చేయడానికి ముందుకు రారు. ఒకవేళ ముందుకు వచ్చినా వీళ్ళు వెనక ఉన్నారు అనేటటువంటి ధైర్యంతోనే అట్లా దాడి చేస్తారు. సో పోలీస్ డిపార్ట్మెంటు హిందూ సమాజాన్ని అన్యాయంగా అక్రమంగా ఏదో కావాలని వీళ్ళ మీద కేసులు పెట్టాలని కేసులు పెట్టి కనుక ఇబ్బంది పెట్టాలని గురి చేస్తే హిందూ సమాజం ఆగ్రహిస్తుంది, ప్రభుత్వం మీద కానీ పోలీసు వాళ్ళ మీద కానీ. ఇంతకుముందు జరిగినటువంటి సంఘటనలను దృష్టిలో పెట్టుకోండి. పోలీస్ వాళ్ళ మీద ఎన్ని దాడులు జరిగినా పోలీస్ వాళ్ళు మిన్నకుండిపోయారు. ఇప్పుడు హిందూ సమాజం మీద దాడి జరుగుతుంది, రేపొద్దున దేవాలయాల మీద దాడి జరుగుతుంది, రేపొద్దున హిందూ స్త్రీల మీద దాడి జరుగుతుంది. అప్పుడు ఖచ్చితంగా ప్రభుత్వాలు పోలీసులే ఈ బాధ్యతలను తీసుకోవాల్సి వస్తుంది. బంగ్లాదేశ్లో ఏ విధంగా అయితే హిందూ సమాజం మీద ఒక ఆర్గనైజ్డ్గా దాడి జరుగుతుందో, ఇక్కడ కూడా ముస్లింలు మెజారిటీ ఉన్న ప్రాంతాల్లో హిందూ సమాజం మీద ఆర్గనైజ్డ్ దాడులు జరుగుతున్నాయి. దీని వెనక జమాతే ఇస్లామీ హింద్ లాంటి ఆర్గనైజేషన్స్ ఉన్నాయి. వీళ్లకు వెహబిజం నుంచి, సౌదీ నుంచి వచ్చే కోటాను కోట్ల ఫండ్స్ ఉన్నాయి. మా మసీదులో ఉన్నటువంటి ముల్లాలకు కూడా కొన్ని లక్షల రూపాయల ఫండ్స్ వస్తాయి, కొన్ని కోట్ల రూపాయల ఫండ్స్ వస్తాయి. సో దాన్ని ఆర్గనైజ్డ్గా వెనక ఏం జరుగుతుందో పోలీస్ డిపార్ట్మెంట్ గుర్తించాలి. హిందూ సమాజం కూడా ఈ ముస్లింలు బాయి బాయి అని చెప్పి ఆడు రంజాన్లకు పోయి తినడము, ఆడు హలీం ఇస్తే తినడము, ఆడు షాపుల్లో పడి తినడము, ఆడిని కౌగిలించుకోవడం, ముద్దులు పెట్టుకోవడం చేస్తే రేపొద్దున నీ ఇంటికి వస్తాడు. బంగ్లాదేశ్ హిందువుల పరిస్థితి అనేటటువంటి పరిస్థితి కూడా భారతదేశంలో హిందువులకు వస్తుంది. బంగ్లాదేశ్ మీద ఒక పుస్తకం రాస్తున్నాం మేము, ఒక 15-20 డేస్లో రిలీజ్ అవుతుంది బంగ్లాదేశ్ హిందువుల మీద. చాలా రీసెర్చ్ ఓరియంటెడ్గా అక్కడ జరిగినటువంటి సంఘటనలు 1946 నుంచి 2025 వరకు జరిగినటువంటి ప్రతి సంఘటనని తీసుకొని ఏ విధంగా ఆర్గనైజ్డ్గా hindu సమాజాన్ని బంగ్లాదేశ్లో ఎరాడికేట్ చేశారు. నియర్లీ 30% ఉన్నటువంటి hindu సమాజము ఇప్పుడు బంగ్లాదేశ్లో 5 to 6% ఉండడానికి గల కారణం ఏంటి? 25% hindu సమాజం, అందులో ముఖ్యంగా ఉన్నటువంటి దళితుల్ని ఏ విధంగా ఎరాడికేట్ చేసేటటువంటి ప్రణాళిక ఈ వెహబిజం దగ్గర నుంచి, ఈ పెట్రో డాలర్స్ దగ్గర నుంచి, సౌదీ అరేబియా నుంచి, ఈ జమాతే ఇస్లామీ హింద్ ఆర్గనైజేషన్ నుంచి, ముస్లిం ఆఫీసర్స్ నుంచి, ముస్లిం రాజకీయ నాయకుల నుంచి వచ్చింది. hindu స్త్రీల మీద ఏ విధంగా అత్యాచారాలు చేశారు, hindu సమాజాన్ని ఎన్ని ఎన్ని ఇబ్బందులకు గురి చేశారు అనేటటువంటి మీద పుస్తకం వస్తుంది. అది చదవండి ప్రతి హిందువు. చదివిన తర్వాత మీకు ఒక అవేర్నెస్ వస్తుంది. ఏదో ఇది ఒక మత కలహాలు, ఏదో చిన్న మిస్కమ్యూనికేషను లేకపోతే మిస్ఇంటర్ప్రిటేషను అని కనుక hindu సమాజం భావించినా, ప్రభుత్వం భావించినా, పోలీసు వాళ్ళు భావించినా ఇది చారిత్రాత్మక తప్పిదం అవుతుంది. ఖచ్చితంగా దీని వెనకనున్నటువంటి మూలాల్ని పట్టుకొని పోలీసులు ఎంక్వైరీ చేయకపోతే ఖచ్చితంగా భవిష్యత్తులో ఇట్లాంటి సంఘటనలు కోకొల్లలు జరుగుతాయి. పోలీసులకి ఏం కాదు, రాజకీయ నాయకులకి ఏం కాదు, పొలిటికల్ పార్టీలకు ఏం కాదు, నష్టపోయేది హిందువులే. దీన్ని ప్రతి hindu గుర్తుపెట్టుకోండి. ఎప్పటికీ, ఇప్పటికీ కాదు, ఇంకొక 100 సంవత్సరాల తర్వాత కూడా వాడు మన బాయ్ కాదు. It's clear statement. చివరి అంశము, చాలా ముఖ్యమైనటువంటి అంశము, జమాతే ఇస్లామీ హింద్ అనే ఆర్గనైజేషను గత 20 సంవత్సరాలుగా ఆంధ్రాలో ఉన్నటువంటి దుదేకులు, యాక్చువల్గా దుదేకులు అనేటటువంటి వాళ్ళు ముస్లింలు కాదు, వాళ్ళు హిందువులు. అట్లాంటి దుదేకులందరినీ బ్రెయిన్ వాష్ చేసి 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 ఇప్పుడు కరుడు కట్టినటువంటి ముస్లింలుగా తయారు చేసింది. నిజానికి వాళ్ళ కల్చర్, వాళ్ళ భాష, వాళ్ళ సంస్కృతి, వాళ్ళ కుటుంబం, వాళ్ళ తరతరాలు అన్నీ hindu సమాజానికి సంబంధించినవే. ఆంధ్రప్రదేశ్లో రియల్గా ముస్లిమ్స్ లేరు, వాళ్ళంతా దుదేకులు. దుదేకుల వాళ్ళందరినీ వాళ్ళు ముస్లిమ్స్గా మార్చి hindu సమాజం మీద దాడి చేస్తున్నారు. దీని మీద కూడా ప్రతి hindu ఆలోచించండి. దుదేకులారా, మీ చరిత్ర వేరు, మీ సంస్కృతి వేరు, మీ ఆచారాలు వేరు. ఇది భారతీయ సంస్కృతికి ముడిపడినటువంటి సంస్కృతి దుదేకులది, కానీ ముస్లిం సంస్కృతి కాదు, సౌదీ అరేబియా అరబిక్ సంస్కృతి కాదు. ఆ విషయం మీద కూడా దుదేకులు ఆలోచించాలి. hindu సమాజం కూడా దుదేకుల్ని మళ్ళీ hindu సమాజంలోకి ఆహ్వానించాలి. దుదేకుల్ని అడ్డు పెట్టుకొని వెనక నుంచి పెట్రో డాలర్స్తో ముల్లాలు, కొన్ని జమాతే ఇస్లాం హింద్ లాంటి ఆర్గనైజేషన్స్, ఈ షఫీ సిరాజ్ లాంటి కరుడుగట్టిన ఉగ్రవాద భావజాలం కలిగినటువంటి ముస్లిం నాయకులు చేస్తున్నటువంటి క్రీడ, దీంట్లో hindu సమాజం నష్టపోవద్దని కోరుకుంటూ జై శ్రీరామ్, జై హింద్.